బిజీ. ఆ వ్యక్తిని కాదు, అందరూ కూడా రాత్రంతా బిజీ అంటే పనులు చేసుకోవడం టైం ఉంటుంది, కుటుంబాన్ని కట్టుకోవడం టైం ఉంటుంది కష్టపడటానికి. కానీ నీకు ఎవరికి టైం లేదు. నీకు ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్కాలాన్ని ఇచ్చి, సంపాదించడానికి నీకు ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవునితో గడపడానికి आपको టైం नहीं, मंदिर आने के लिए आपको టైం नहीं చెప్తున్నా. అలాగే పౌలు ఏమంటున్నాడు, నాన్న మీ గురించి నేను పడిన ప్రయాస. సేవకుడు మీతో ఊరికనే మాట్లాడు, పని లేక మాట్లాడు, గుర్తుపెట్టుకోండి బాగా. సేవకుడికి చాలా పనులు ఉంటాయి, మీ ఇంటికి వచ్చి మీతో పని లేక మాట్లాడు. ఒకసారి విలువ లేకుండా కూడా మాట్లాడుతుంటారు. నేను అయినా సరే ఏం చేస్తాను, సైలెంట్గా ఉంటాను. ఎందుకంటే నేను ఆవేశపడితే ఒక్కోసారి ఏమవుతుందంటే దేవుని పని పాడైపోద్ది. దేవుని పని పాడైపోద్ది కాబట్టి నేను మౌనంగా ఉంటాను. ఒకసారి ఇంటికి వస్తే ఒకసారి పలకరించిన వాళ్ళు కూడా ఉంటారు, ప్రైజ్ లాడ్ చెప్పిన వాళ్ళు కూడా ఉంటారు ఇళ్ళలోకి వెళ్తుంటారు ఒకసారి. వింటున్నారా? పౌలు గలతీల కోసం అంట పడిన ప్రయాస వ్యర్థమైపోనేమని ఏం చేస్తున్నాడంట?
భయపడచ్చు.